యేసు కన్యకు పుట్టాడంటే నేను నమ్మనంటాడు ఒకడు. అరే నువ్వు నమ్మడం ఏంటి బుద్ధిహీనుడా? ఆ కన్నామే నమ్మలేదు ముందు, మరియమ్మే నమ్మలేదు. ఇది ఎలాగూ జరుగును, నాకు కొడుకు పుట్టడం ఏంటి, నాకు ఎప్పుడో ఒక మొగాయన కూడా షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదే, నేను పురుషుణ్ణి ఎరుగని దానను, it's impossible, నాకెట్లా గర్భం వస్తుందని ఆమె అన్నది. This is impossible, ఎవడన్నా ముట్టుకోలేదని మరియమ్మే అన్నది కాబట్టి ఆమెకు గర్భం రావడం అసంభవం అని మరియమ్మే అన్నది కనుక, ఆమె గర్భం వచ్చి కొడుకును కంటుందంటే ఆమె నమ్మలేదు గనుక నిజంగా ఆమె కన్యక అని నేను నమ్ముతున్నా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడిక్కడ తిరుగుళ్ళు తిరిగిందైతే దయాప్రాప్తులారా ప్రాప్తురాల, దయ పొందిన దాన, దయాప్రాప్తురాల, నీకు శుభం, నీకు కొడుకు పుడతాడంటే అయ్య బాబోయ్ భయపడ్డంతే అయిందండి, బాగానే జాగ్రత్త పడ్డామండి, ఎలా జరిగిందని అంటుంది. పురుషులతో అక్కడిక్కడ తిరిగిందైతే దేవదూత వచ్చి congratulations, you are going to have a son అంటే అయ్యో చాలా కేర్ఫుల్గానే ఉన్నాము సార్, ఎట్లా జరిగింది అంటది. కానీ ఆమె కేర్ఫుల్గా ఉన్న రకం కాదు, అసలు అవకాశమే లేని రకం. దేవుని స్తోత్రం కలుగునుగాక. So I believe that Jesus is virgin born.